లేరు మీకు? యాక్చువల్లీ ఈ కథకి అతనే సూటబుల్ అని మీకు ఎందుకు అనిపించింది?
I had other two options also.
ఆ!
Mouli was the third option.
ఆ!
అప్పుడే నైంటీస్ చేసాడు, మళ్ళీ చిన్నపిల్లలు చేస్తున్నాడు, ఎలా వర్కౌట్ అవుతుంది, కొంచెం చబ్బీగా ఉన్నాడు.
ఆ!
ఆ, ఈ క్యారెక్టర్ అలాంటిది కాదు, అల్లరి చిల్లరగా మొత్తం మొత్తం అందరిని ఊపేసే క్యారెక్టర్ ఇది. మౌలిది చూస్తే నాకు అలా అనిపించలే, మౌలికి సెట్ అవుతాడా, అంత ఎనర్జెటిక్గా చేస్తాడా అనేది నాకు ఉండే మైండ్లో ఉండే.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నీకు నైంటీస్లో కూడా కొంచెం సోబర్ క్యారెక్టర్, మనోడు స్టూడియోస్ ఇది కదా నైంటీస్లో.
హ్మ్. అవును.
సో అనుకోలేదు. బట్ ఎప్పుడైతే మౌలిని చూశానో I felt I this guy is nice, చాలా యాక్టివ్గా ఉన్నాడు.
హ్మ్.
అంత మాట్లాడేటప్పుడు కూడా ఆ రోజు మౌలిస్ ఫ్లాట్ మీద అక్షయ్ అని ఉంటాడు, అతనికి నేను లవ్ ఒక లవ్ స్టోరీ చెప్పాను.
హ్మ్.
Twenty six years old love story.
హ్మ్.
అది ఈటీవీలో పిచ్ చేశాను, సింజిత్ దానికి music.
హ్మ్. హ్మ్.
So I pitched it to E T V, they liked it.
హ్మ్.
అది ఆల్మోస్ట్ ఓకే అయ్యే టైం అది.
హ్మ్.
Little Hearts అప్పుడే ఫినిష్ అయింది.
హ్మ్.
ఒకటే స్క్రిప్ట్ మీద రాయి ఉండలేము కదా, అది నరేషన్ ఇస్తున్నా.
అవును.
Little Hearts కూడా ఫినిష్ చేశాను. I took I took seven months of time, sweet time to write Little Hearts.
హ్మ్. హ్మ్.
Bound script రాశాను నేను.
హ్మ్.
సో రెడీ అయిపోయింది. అక్షయ్కి చెప్పా, అక్షయ్ ఇంకో ఒక యాక్టర్ ఇంకొక యాక్టర్ పేరు చెప్తే అక్షయ్ అక్షయ్ ఇంకో యాక్టర్ కూడా ఇచ్చాడు. He gave his contact number.
హ్మ్.
I was I was in touch with them. ఇద్దరితో మాట, they were not responding to my calls quite often.
చూద్దాంలే. హ్మ్.
చూద్దాంలే అన్నట్టు ఉండే వాళ్ళు కూడా. ఒక హాస్పిటలైజ్ అయ్యాడు. It's not it's not his mistake, timing bad అంతే.
హ్మ్.
ఆ టైంలో I met Mouli. Mouli room బయటకు వచ్చి, హే బ్రో మస్తు కథ చెప్పినా అంట కదా బాగుంది అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఆ!
ఏదో కథ చెప్పా కదా సూపర్ ఉందంట కదా బాయ్ బ్రో అని వెళ్ళిపోయాడు.
ఆ!
తర్వాత మేము పునుగులు తినడానికి వెళ్ళాం.
ఆ!
I I really like this energy. చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు, ఫాస్ట్ మాట్లాడతాడు, చాలా ఫాస్ట్ మాట్లాడతాడు.
అతను చ అతను మాట్లాడడం కూడా అలాగే మాట్లాడతాడులే. జస్ట్ ఆ! ఆ!
మనోడికి ఒక ఎనర్జీ ఒక ఒక ఎనర్జీ ఉంది మనోడికి.
ఆ!
చాలా క్విక్గా మూవ్ అవుతాడు. డ్యాన్స్ వేసేటప్పుడు కూడా మనోడు చాలా డిఫరెంట్ ఉంటుంది మనోడిది.
ఆ!
మామూలు మీ సినిమాలో చూసిన డ్యాన్స్ కాకుండా నార్మల్ పార్టీస్ అప్పుడు డ్యాన్స్ వేస్తాడు కదా, it's very quick, చాలా క్విక్ ఉంటాడు మూమెంట్స్లో కానీ, వెరీ వెరీ ఎనర్జెటిక్.
హ్మ్. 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 హ్మ్.
అది చూసి మంచిగా అనిపించింది. Then Sinjith told, నీ దగ్గర లవ్ స్టోరీ ఉందంట కదా మౌలికి చెప్తావా, why not అని చెప్పి చెప్పేసిన.
హ్మ్.
మా అన్న మా అన్న టూ మంత్స్ నుంచి చెప్తున్నా, మా అన్న బిగ్ ఫ్యాన్ ఆఫ్ మౌలి.
హుహు. హ్మ్.
మా అన్న మౌలితో చేయి మౌలితో చేయి, ఆ టీనేజ్ లవ్ స్టోరీ మౌలితో చేయి, ఆగు చేద్దాము ఫినిష్ అవ్వని ఎవరికైనా ఇంకెవరికైనా చెప్దాం ఫస్ట్ అని అనుకున్నా. కానీ నేను మౌలికి చెప్పిన, Mouli was very very much excited.
హ్మ్.
Next full narration ఇచ్చిందా, bro I can totally see myself అంటే నేను అన్న మౌలి అంతా పర్ఫెక్ట్ బ్రో, ఆ లాస్ట్ ట్రాన్స్ఫర్మేషన్ నాకు you look very young, అది ఎట్లా చేస్తావు అది ఒక్కటి నాకు గివ్ మీ టైం, ఒక టైం కావాలి నాకు, I think about it think about it అని చెప్పి ఫోర్ డేస్ తీసుకుని then he he started sending me pictures, నేను ఇట్లా ట్రాన్స్ఫార్మ్ అవ్వగలను అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
The other two guys are not responding properly.
okay.
I felt somewhere somewhere Mouli has better reach than other two actors.
హ్మ్. ఆ! ఇవాళ మనం చూస్తే మౌలిని తప్ప ఇంకొకరుని ఆ స్క్రిప్ట్‌లో మనం ఊహించుకోలేం.
ఇంకొకళ్ళు I I I don't think I I లేదు లేదు, ఇది మమ్మీ కూడా అంది, మౌలి నీకు ఆపర్చునిటీ ఇచ్చాడు, నువ్వు మౌలికి హిట్ సినిమా తీసినావు, మీ ఇద్దరు ఇలాగే ఉండండి అని.
ఆ! <laughs> ఆ! పర్వాలేదు. అలా మ్యూ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్ ఉంటే పర్వాలేదు.
యా నాకు నేను I total వాడు అదే అంటాడు, ఫస్ట్ డే నేను నింపాను, నాకు నెక్స్ట్ రోజు నువ్వు నింపావు అని.
హ్మ్. హ్మ్. ఆ!
It's there. అంటే వాడి వల్లే ఈ సినిమాకి ఇంత రీచ్ వచ్చిందని నా ఫీలింగ్.